ఒక పెద్ద మైల్ స్టోన్ ఇషితాకి టెన్ ఇయర్స్ వచ్చినాయి. ఎంతో మెమరబుల్‌గా చేశాను ఈ వీడియో. తన బర్త్‌డే ఎలా సెలబ్రేట్ చేశాను, తనకి ఏం గిఫ్ట్ కొన్నాను, పిల్లలందరినీ ఎక్కడికి తీసుకుని వెళ్ళాను, కాస్ట్ ఎంతయింది, special moments with her, decoration ఎలా ప్లాన్ చేశాను, hair style, return gifts goodie బ్యాగ్స్‌లో తన ఫ్రెండ్స్ అందరికీ ఏమి ఇచ్చాను, మేము mom and daughter matching dresses ఎలా వేసుకున్నాం, ఎలా కస్టమైజ్ చేపించాను, and most special mom daughter conversation at the end of the video. రోజు తనే అలారం పెట్టుకుని లెగుస్తుంది. కానీ పుట్టినరోజు రోజున ఆరింటికంటే ముందే అలారం పెట్టుకుని లెగిసిపోయింది. ఎంత ఎక్సైట్మెంటో! తన ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇవ్వాలి, టీచర్స్కి చాక్లెట్స్ ఇవ్వాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి. చిన్నప్పుడు నా బర్త్డే ఎప్పుడు భోగి రోజు రోజు వచ్చేది. సో పండుగ అయ్యే వరకు వెయిట్ చేసేదాన్ని, ఆ, ఎప్పుడు స్కూల్కి వెళ్తానా కొత్త డ్రెస్ వేసుకుని అని. అదే ఎక్సైట్మెంట్ ఈరోజు నేను ఇషిత కళ్ళల్లో చూసా.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ రాజజామనో హరాయ రామకావీశ్వర యమహితమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ.
టెన్త్ బర్త్డే పెద్ద మైల్ స్టోన్ కదా. సో నేను తనకి ఒక చిన్న నెక్లెస్ యాక్చువల్గా తీసుకుని చాలా రోజులయ్యింది, కానీ ఇప్పుడు దాకా నేను వాడలేదనమాట. సో తన బర్త్డే రోజు బయటకు అయితే తీసాను. ఇది వెరీ లైట్ వెయిట్ నెక్లెస్ అనమాట. అంత నాకు ఎక్కువ కాస్ట్ అవ్వలేదు. అరౌండ్ థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్కి అలా వచ్చింది నాకు ఇది. సో చిన్న టూ లిటిల్ హార్ట్స్ ఉన్నాయి అండ్ ఒక హార్ట్ నిండా డైమండ్స్ వచ్చినాయి అనమాట. తనకి చాలా, నాకు ఇలాంటి లైట్ వెయిట్ చైన్స్ ఏమైతే ఉంటాయో పిల్లలకి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి, ఆడపిల్లలకి. సో అదిగోండి, ఆ మంచి వైట్ ఫ్రాక్ మీద ఫ్రాక్ వాళ్ళలో తీసుకున్నాను ఇది. ఆ నెక్లెస్ అయితే వేసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. Here are all the chocolates she want. ఎంత ఎక్సైటెడ్గా ఉందో. Different different kind of chocolates కొంది. టీచర్స్కి ఒక చాక్లెట్స్, బెస్ట్ ఫ్రెండ్స్కి ఒక చాక్లెట్, క్లాస్మేట్స్కి, బస్మేట్స్కి. ఓ my God, chocolates పంచటం on the birthday is the best thing కదా.
My bag's right over here.
మా బంగారు కొండకి టెన్ ఇయర్స్ వచ్చేసింది మా మమ్మీకి. గుణం.
Huh? Daddy, this is way too much.
నాకు టూ మచ్ నాన్న.
బాగా జాగ్రత్తగా దాచుకోయే.
నువ్వే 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 నీకు నచ్చింది కొనుక్కోము.
Lot of money. So Ishita day one birthday party సందర్భంగా తను నన్ను ఫ్లై జోన్లో నాకు పార్టీ చేసుకోవాలని అడిగింది with all her friends. So చలో ఫ్లై జోన్. ఫ్లై జోన్ అనేది టూ త్రీ ప్లేసెస్లో ఉంది ఇక్కడ హైదరాబాద్లో. ఒకటి మనకి గచ్చిబౌలి ఏరియాలో ఉంది, ఇంకొకటి గండిపేట ఏరియాలో ఉంది అనమాట. Ishita is obsessed with those jumping places. So week day అయినా సరే తన ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తా అన్నారు. మొత్తం తన ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా మేమే తీసుకుని వెళ్తున్నాం. సో టోటల్ త్రీ కార్స్లో వెళ్ళబోతున్నాం, because parents అందరూ కొంచెం వర్కింగ్ డే కదండి, బిజీగా ఉంటుంది. ఒక టూ టు త్రీ పేరెంట్స్ వస్తున్నారు, రిమైనింగ్ పేరెంట్స్ ఎవరు రాలేకపోతున్నారు కాబట్టి అందరినీ కూడా గణేష్ నేను we are planning to take. So yes, తొందరగా దాన్ని రెడీ చేసి let me show you her dress what she selected. గ్యాప్కి వెళ్ళాం అనమాట. తనకి జంప్ సూట్ కావాలని పాపం చాలా అడిగింది. ఎన్ని ప్లేసెస్లో తిరిగానో జంప్ సూట్ దొరకలేదు. Finally she selected this denim pretty frock with pockets తోటి అనమాట. ఇదైతే సెలెక్ట్ చేసుకుంది from Gap. She said she loves it. మొత్తం ప్యాక్ చేసి రెడీగా పెట్టాను అనమాట పార్టీ ప్లేస్కి తీసుకుని వెళ్ళటానికి. సమ్ చాక్లెట్స్, క్యాండిల్స్, నా దగ్గర ఓల్డ్ డెకరేషన్స్ అమెరికా నుంచి తెచ్చిన ఒక చిన్న బ్యాక్ డ్రాప్ పట్టుకు వెళ్తున్నాను అక్కడ పెట్టడానికి. అండ్ ఇంకేముంది, టెన్ బెలూన్ ఒకటి, కేక్ టాపర్ ఒకటి తీసుకున్నాను. కేక్ టాపర్స్ కూడా నేను సేవ్ చేసుకున్నాను అనమాట. లైక్ నా డెకరేషన్స్ మొత్తం ఒక కిట్ ఉంది అక్కడ. సింపుల్గానే జస్ట్ బ్యాక్ డ్రాప్ పెట్టి చేస్తాను కాబట్టి. ఇంకా రావట్లేదేంటి, ఈ పాటికి వచ్చేయాలబ్బా అది. Why she's not here yet?
Hi, Tata.
Oh, right, that's
Good girl.
Happy birthday to you.
correct.
Wow, Ferrero Rocher.
అయ్యో, ఇది తవ్వలేదులే.
Happy birthday to you.
Ishita,
It's a one more good, good, lovely birthday for you.
అది పొడి.
Gift from Abba.
let's open it.
To make happen.
Open that slowly.
Is that a gift?
<gasps> ఏంటత్తయ్య అది? Ishita, you got gold coins.
How are these gold coins? They're so small.
Oh, gold coins అంటే పెద్ద పెద్దగా ఉంటాయి అనుకుంటున్నావా?
Yeah.
Yep.
It, what is that? It will expand later. Eh?
Ah.
Was it fun distributing chocolates?
It was so much fun, Amma.
What did teachers say, Amma?
My my favorite one was when I went to my music sir, sang some sir I had in third grade. I went to him, and then when I asked him, said, it's my birthday, and he's like, happy birthday. He sang happy birthday, so he just sang happy birthday, and he's like, wish you all the best.
అవునా?
He sang that as well.
Nice, Amma.
Everybody was laughing.
Now come on, wear this dress. Let's get ready for the party.
Fly
Fly zone.
This girl's licking her.
బాల్కనీలా?
Out of ten, I'd give this nine point nine three.
Oh, నా జ్యూస్కి ర్యాంకింగ్ ఇస్తున్నావా?
nine point nine three.
Okay madam.
Nah, eight point nine three.
The.
Hello, cut this girl. Srinika, shirt నీ డ్రెస్ చూపించు. ఎంత క్యూట్ ఉందో.
And these are so
దానికి స్ట్రాబెర్రీ పర్స్ వచ్చింది. వెనక్కి తిరిగి శ్రీనిక. అండ్ it's like బ్యాగ్లో అనమాట డిజైన్. టూ మచ్ ఉంది.
And I got money.
And what does it say? Sweet girl self love club. I matching shoes కూడా కొనేసుకుందాం పాప. వేసుకో shoes.
I need help wearing them.
You need help wearing దెమ్మా?
Huh? Can you help me?
Sure. Can you try first? Then I will Her shoes and top are from West Side.
Help you if you cannot.
Previous వ్లాగ్‌లో నేను షేర్ చేశాను కదా! సో, ఆ తర్వాత అయితే ఆహ్, ఇంకా పిల్లలకి కొంచెం పైనాపిల్ జ్యూస్ చేశాననమాట. శ్రేణికకి చాలా ఇష్టము. ఎవ్రీ డే ఏదైనా ఒక ఫ్రూట్ జ్యూస్ కానీ, వెజిటబుల్ జ్యూస్ కానీ తాగుతారు స్కూల్ నుంచి రాగానే ఇద్దరు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మేము కొంచెం మెయిన్ రోడ్ మీద వెళ్ళకుండా విలేజ్ సైడ్ రోడ్ నుంచి వెళ్ళాం. అయ్యి బాబోయ్! ఆ గతుకులకి క్రేజీ అయిపోయింది traffic. But anyways, here we are. She is so excited to meet all her friends. ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ బర్త్‌డే చేసుకోవాలి అని ఆల్మోస్ట్ టూ మంత్స్ ముందే డిసైడ్ అయిపోయిందనమాట. ఈ ప్లేస్ చాలా చాలా బాగుంది. If your kids, ఇక్కడ హైదరాబాద్‌లో మనకి డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయండి బర్త్‌డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవటానికి. ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. నేను ఇక్కడ రేట్ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా మీ పిల్లలకి బుక్ చేసుకోవాలంటే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. టెన్ కిడ్స్‌కి along with party hall one and half hour play ఉంటుంది. One hour they can eat and celebrate birthday party. Total కలిపి నాకు థర్టీన్ థౌజండ్ అయ్యింది with along with taxes extra. చాలాసేపు ఆడుకున్నారు. ఇది జస్ట్ మనకి ఆ కోకాపేట్ నియోపోలిస్ ఏరియా చూపించాను కదా, దాని వెనకాలే ఉందన్నమాట ఇది. ఎంతసేపు ఆడుకున్నారో. ఇది this final challenge, oh my God, Ishita enjoyed a lot. ఒక సిక్స్ సెవెన్ అటెంప్ట్స్ తర్వాత ఫైనల్గా అచీవ్ చేసి పైకి ఎక్కింది. ఆ వీడియో క్లిప్ లేదు నా దగ్గర. But yeah, such an amazing place అండి. If your kids are older, um, once they finish playing for like hour and a half, this is the small party place they gave. మంచిగా అరేంజ్ చేశారు. The customer service was good అక్కడ. ఆ, ఈ టోపీలు నాకు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నాయో, రిపీటెడ్గా వాడుతూ ఉంటాను అనమాట. Keep reusing. Cake cutting అయిపోయిన తర్వాత మంచిగా అందరికీ ఫుడ్ సర్వ్ చేశారు. వాళ్ళ దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మనకి ఏం కావాలో. పి- పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. And that is Frooti, not Coke.
I'm invincible. I win every single game. I'm so powerful.
I was showing her that video Carlo, I'm Unstoppable Pata. Looking at that, the three girls which were sitting beside her, she was telling Anshika, Manasvi.
It's my second year without you guys.
Yeah, we miss you. She misses you. Even though she made new friends, she still misses you.
That I'm finally turning two digits. That, that God gave me a happy life and I'm sure He's gonna give me another one.
Yeah, yes, Amma is gonna always protect you.
Ishita, you know what, Amma?
What?
Even if you're five years old, you're ten years old, fifteen, twenty, thirty, ఇప్పుడు అమ్మకి అన్ని షేర్ చేసుకో ఇషిత, ఓకేనా?
Hmm.
Will you be Amma's best friend? Happy birthday, Ishita.
Happy birthday.
Thank you చెప్పాలి.
Thank you.
Ishita, I'm going to ask the same question again.
Hmm?
You're five years, ten years, fifteen, twenty, twenty-five, thirty. Will you be Mama's best friend?
No, I will be your B F F.
What's that?
Best friend forever.
Mm.
Or best mommy friend forever. <laughs>
Oh, thank you for the upgrading of the title of Mom.
Mm-hmm. When I grow up, I'm gonna find a new title, an even better title.
I'll wait for fifteen years and then I'll make the same video. Thank you for all the wishes. Thank you, thank you, thank you, thank you. I know you will be wishing her. Me good wishes are so important to her.
Mm-hmm.
Yeah. The next day Ishita స్కూల్కి వెళ్ళలేదు, నాతో పాటు ఇంట్లోనే ఉంది. And I think I told about నేను ఇలా ఫిజికల్ థెరపీకి వెళ్తున్నాను, బ్యాక్ ఇంజరీ ఆర్ సంథింగ్ ఏదో అయింది నా బ్యాక్కి. I think that is sciatica pain because leg మీద కూడా కొంచెం స్ప్రెడ్ అవుతున్నట్టు అనిపించింది. So yeah, dealing with that right now. Let's see where it goes. ఇంకెప్పుడైనా మళ్ళీ వేరే వీడియో చేస్తాను. ఇప్పుడైతే డెకరేషన్ టైం. చూడండి, ఇక్కడ మేము డిజైన్ వేస్తున్నాము ఎలా డెకరేట్ చేయాలని. ప్రిన్సెస్ థీమ్ లాగా చేద్దామని అయితే అనుకుంటున్నాను. You all know if you have been watching me for long, సంవత్సరానికి ఒక్కసారి వీళ్ళ బర్త్డే రోజు మంచి డెకరేషన్ చేయటం నాకు ఎంత ఇష్టమో అని. సొంతంగా ఇక్కడ యూఎస్లో ఉన్నప్పుడు మేము సొంతంగా చేసేవాళ్ళము. ఇక్కడ మళ్ళీ ఎందుకంటే ఇన్ని మెటీరియల్ అన్నీ కొనటము, మంచిగా ఈవెంట్ పార్టీ వాళ్ళు, ఈవెంట్ డెకరేషన్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో కూర్చుని ప్లాన్ చేశాను అనమాట. యాక్చువల్గా నా మైండ్లో ఇంకొక డెకరేషన్ అని ఉండే, బట్ then తను ఇలా కొత్తగా ఏదో చేశాను ఇషిత బర్త్డే కోసమే నేను ఇవన్నీ you know I bought this, I made this, paint చేశానంటే ఇంకా సరే అని చెప్పేసి ప్రియానే చేయమని చెప్పాను అనమాట. I wanted this flowers, paper flowers. So ఇక్కడ మీకు ఒక టూ త్రీ క్లిప్పింగ్స్ చూపిస్తాను చూడండి. So this is what I thought. ఒకవేళ మనకి పెద్ద ప్లేస్ ఉందనుకోండి, లైక్ బయట చేస్తామంటే మనకి చాలా ప్లేస్ ఉంటుంది, అక్కడ ఇంకా ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. మా హాల్ సైజ్ అంత పెద్దది కాదనమాట, చిన్నది కాబట్టి ఫుల్గా అనుకున్నంతగా సరిపోలేదు. సో what ever we had అందులో అయితే బ్యూటిఫుల్గా చేయడానికి ట్రై చేసాము. యాక్చువల్గా అసలు ఫ్లవర్స్ కూడా పెడదాం అనుకున్నాము. She got a lot of pastel flowers, but అదంతా అసలు ఇంకా ఫిట్ అవ్వలేదు అనమాట. మేము అనుకు చూడండి ఎంత చిన్నగా ఉంది కదా అక్కడ స్పేస్, సో బేసిక్గా ఫిట్ అవ్వలేదు. So yeah, anyways I love the end result. Ten అన్న నెంబర్ కనిపించాలి అనుకున్నాను.
And done with the decoration. Four hours పట్టింది కదా?
Four.
Yes, four hours పట్టింది. సక్సెస్ఫుల్గా టైంకి అయిపోయింది. Thank you so much Priya for once again taking care. Last year if you missed Ishita's decor, ఇక్కడ పిక్చర్ పెడతాను చూడండి. This was Ishita's decor. Srinika's decor కూడా ఇక్కడ పిక్చర్ పెడతాను, that also she did.
And you know, Madhuri, this time I have taken it as a personal challenge to give the best shot for Ishita because she has brought all the luck last year for me.
Thank you, thank you. తన బిజినెస్ని సపోర్ట్ చేసినందుకు నా తరపు నుంచి కూడా చాలా thanks అండి. Thank you for trusting.
Thank you so much. Uh, soon we are gonna give Events Bazaar franchises also. Soon I'll be coming online and then I'll be speaking you guys through you.
So franchise అంట.
<laughs>
<laughs> Well, good luck to your next expanding of our business. So happy to see such women entrepreneurs rising. While my focus was completely on decoration లేదా Return Gifts లేదా ఇషితాని ఎలా రెడీ చేయాలి, శ్రీనికాకి ఇప్పుడు ఏమెయ్యాలి, నేను రెడీ అవ్వాలి, ఇదంతానే అసలు ఇంక పొద్దున్నుంచి ఇల్లు క్లీన్ చేయాలి. అంటే గణేష్ అయితే అసలు సూపర్ చిల్ అనమాట. He just pats my back, it's okay Madhu, నువ్వు చేయగలుగుతావు, మధు నువ్వు చేయగలుగుతావు. కరెక్ట్గా దాని బర్త్డే రోజే ఒక రీసెర్చ్ వర్క్ మీద కూర్చుని పొద్దునుంచి ఈవినింగ్ వరకు he was continuously reading అనమాట. అదే అన్నాను, Ganesh, out of all the days today you will select కదా ఇది చేయటానికని. So these things happen between partner, but again it's my personal interest కాబట్టి I enjoy doing this. And coming to my hair style, నాలాగా ఎవరికైనా కర్లీ హెయిర్ ఉంటే ఇది టూ మచ్ ఉంటుందండి. Like you have to try. ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి షేర్ చేశాను. సో బేసిక్గా కర్ల్ క్రీమ్, కర్ల్ జెల్ అంతా పెట్టేసుకున్న తర్వాత డ్రై అయిపోతుంది కదా హెయిర్, అప్పుడు హాఫ్ హెయిర్ స్ట్రైట్ చేసుకోండి ఇలాగా, కింద హాఫ్ వదిలేయాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మంచిగా ఇంకా టైంతో చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది.
Okay, hair straightening done. ఇటువైపు చాలా బాగా అనిపిస్తుంది, ఇటువైపు కొంచెం I don't know కింద కొద్దిగా ఫ్రీజీ అయినట్టుంది. My God, I need to see. Anyways, let's come to return gifts. Tada! ఇలాంటి టూ బ్యాగ్స్ వచ్చినాయి. సో ఇషిత టెన్త్ బర్త్డేకి ఏం Return Gifts ఆర్డర్ చేశానో ఇప్పుడు మనం చూసేద్దాము. ఆర్డర్ చేసిన తర్వాత పంపించడం కూడా ఇలా మంచి సస్టైనబుల్ బ్యూటిఫుల్ జూట్ బ్యాగ్స్లో పంపించారు. ఈ బ్యాగ్స్ ఫ్యూచర్లో కూడా నేను యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను లాస్ట్ ఇయర్ ఇషితా శ్రీనికాకి ఎక్కడైతే Return Gifts తీసుకున్నానో మళ్ళీ వాళ్ళనే కాంటాక్ట్ చేశానండి. They are Vilva, వాళ్ళ పేజ్ నేమ్ వచ్చేసి విల్వా. టాటా! కస్టమ్, ఇది వాషబుల్ మెటీరియల్, చాలా బాగుంది జూట్ మెటీరియల్. బ్యాగ్ కూడా వాషబుల్, పైన జిప్ వస్తుంది. వీళ్ళు ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవటానికి చాలా బాగుంటుంది. సో ట్యూషన్ బ్యాగ్స్ లాగా నేను తీసుకున్నాను. ఇంకొకటి ఏం చేశానంటే ఇక్కడ అంటే వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నాయన్నారు. ఒకటి మీరు మీ పాప పేరు పెట్టి అందరికీ ఇవ్వచ్చు, లేకపోతే మీరు ఇలా కస్టమ్ రాయించవచ్చు అన్నారు. నేను యాక్చువల్గా ఇది ఒక్కటే రాయించమన్నాను, కానీ ఇది కూడా వచ్చినట్టుంది. బట్ గుడ్, గుర్తుగా ఉంటుంది కదా ఇషిత టెన్త్ బర్త్డే కానీ, కానీ చాలా చిన్నగా వచ్చింది. అంటే this is Srinika. దీని లోపల ఏమున్నాయి ఇప్పుడు మనం చూసేద్దాం. Let me show you. I am very excited. Very very beautiful good material. A water bottle with custom name. So ఇక్కడ శ్రీనిక పేరు వచ్చింది. అండ్ స్టీల్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్. లోపల స్ట్రా కూడా ఉంది ఒకవేళ కావాలంటే. Then a book and a pen. ఒక్కొక్క బుక్ మీద ఒక్కొక్క పేరు వచ్చింది. అండ్ పెన్స్ కూడా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఫైనలీ this bag. ఇది మనం ఓపెన్ చేస్తే ఇది కూడా మనకి జూట్
బ్యాగ్ అనమాట. ఇందులో ఒక టూ బుడ్డి రబ్బర్ బ్యాండ్స్, అగైన్ ఒక్కొక్క బ్యాగ్లో ఒక్కొక్క రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. And pair of chocolates with almonds అనుకుంటుంది, చాక్లెట్ అండ్ ఆల్మండ్ అని అయితే అనుకుంటున్నాను. అండ్ కర్చీఫ్స్, టూ కర్చీఫ్స్, వింటర్లో కోల్డ్ సీజన్కి స్కూల్లో పట్టుకుని వెళ్ళటానికి kerchiefs are best. And clips, little కుట్టి కుట్టి యాక్సెసరీస్. మొత్తం ఇషిత బర్త్డే పార్టీకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అమ్మాయిలే, అబ్బాయిలు ఎవరిని పిలవలేదు. యాక్చువల్గా అబ్బాయిలు ఎవరు లేరు అసలు, దాని ఫ్రెండ్స్ అందరూ అమ్మాయిలే. ఆదిత్యని అర్జున్ని పిలుద్దాం అనుకున్నాను, బట్ then మొత్తం అందరూ అమ్మాయిలే కదా, ఇంకా నేను పిలవలేదు అనమాట మాధురి కృష్ణని. పాపం అందరి మధ్యలో కొంచెం ఆడ్ పర్సన్గా ఫీల్ అవుతాడు అనిపించింది.
You know, the first time I collaborated with Vilva, they were very small company, but right now they have grown exponentially అనమాట. And they're very very busy అండి. నాకు పర్సనల్గా వాళ్ళ మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఏం ప్యాక్ చేస్తారు అని. ఎందుకంటే ఇదివరకు ఆల్రెడీ నేను వాళ్ళ దగ్గర సర్వీస్ తీసుకున్నాను కాబట్టి. సో ప్లీజ్ మీరు ఒకవేళ వాళ్ళ దగ్గర ఆర్డర్ చేస్తే trust them that they will deliver the best products. ఇండివిజువల్గా ఎవ్రీథింగ్, ఎటువంటి రబ్బర్ బ్యాండ్ పెడుతున్నాం, ఎటువంటి క్లిప్ పెడుతున్నాం లాంటి వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేరు. నాకైతే ఈ గిఫ్ట్స్ లాస్ట్ మినిట్లో వచ్చినాయి. డెఫినెట్గా యాజ్ ఎ మామ్ నేను కొంచెం ప్యానిక్ అయ్యాను, బట్ ఒక్కసారి ప్రోడక్ట్ చూసిన తర్వాత I felt so happy. They were amazing and everybody loved it. అంత బాగా నచ్చింది అందరికీ. Okay, here I am. This is the saree I'm wearing. మాన్యవర్లో ఇషితాకు ఒక లెహెంగా అమ్మ నాన్న సెలెక్ట్ చేయాలి, తీసుకోవాలి అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అక్కడే తనతో పాటు ఈ శారీ కనిపిస్తే ఇషిత ఫోర్స్ చేసింది, అమ్మ మన ఇద్దరం మ్యాచింగ్ వేసుకుందాము, నాతో పాటు ఈ శారీ తీసుకొని. This saree costed three thousand. ఎంత బ్యూటిఫుల్గా చాలా బాగా సెట్ అయింది. ప్రిన్సెస్ థీమ్ కాబట్టి ఇంకొక ప్రిన్సెస్ ఫ్రాక్ కూడా నేనైతే ఇషితాకి కస్టమైజ్గా చేయించాను. I saw this picture on Pinterest అనమాట, ఎప్పుడో చూశాను అండ్ ఎగ్జాక్ట్గా అలా చేయించాలి అనుకున్నాను. I wanted actually long feather like, but అలా రాకపోయినా సరే ఎంత నీట్గా ఫిట్టింగ్ తీసుకోండి, వర్క్ తీసుకోండి, చాలా రిచ్గా చాలా బాగా చేసింది. లేబుల్ సాకి దగ్గర తీసుకున్నాను, who did my kids outfits in the past also. So అక్కడ ఒక మంచి ప్యారెట్ డిజైన్ ఫ్లవర్ పెట్టి చేసింది. And this dress is so beautiful guys. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ రెంటల్గా కావాలి అంటే నాకు డెఫినెట్గా డిఎం చేయండి. I would definitely love to share this dress in saving in the closet for months. అంటే only if you need for photoshoot పర్పస్కి నాకైతే డిఎం చేయండి ఇన్స్టాగ్రామ్లో.
Look at my princess.
నా బాక్స్ ఇంకో బాక్స్ కోసం చూస్తున్నాను నేను. ఇంకొకటి వేరేగా ఉంది నాది. అది ఎలాంటిది వస్తుంది.
Ten years old వచ్చిపోయాను.
అవును.
Look at her, mommy daughter are matching today.
Uh-huh.
అవును.
I'm thinking for my games for the party, I'm thinking of where, like, you know charades, right?
అదే అంటున్నాను, మాయి రఫ్లే.
ఒకప్పుడు కిడ్స్కి ఏం యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేయాలి, ఎలా ఎంటర్టైన్ చేయాలి బర్త్డే పార్టీలో అని ఆలోచించేదాన్ని. ఈసారి ఇష్ట టెన్ ఇయర్స్ కదా, మధ్యాహ్నం అంతా కూర్చుని ఒక త్రీ ఫోర్ గేమ్స్ అదే ప్లాన్ చేసుకుంది. చిట్స్ అంతా ప్రిపేర్ చేసింది.
ఎవ్రీథింగ్ తనంతట తనే చేసిందనమాట. సో చాలాసేపు ఆ గేమ్స్ ఆడుకుని ఆ తర్వాత రౌండ్ టేబుల్లో కూర్చుని కింద కూర్చుని అందరూ అయితే హ్యాపీగా భోజనం అయితే చేశారు. భోజనానికి నేను ఇంట్లో ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను ఎక్కువసేపు లాస్ట్ ఇయర్ నేనే చేశాను వంట. ఈసారి ఎక్కువసేపు కూర్చుని చేస్తే స్ట్రెయిన్ అయిపోతాను అని నాకు అనిపించింది అనమాట బ్యాక్. సో మంచి రెస్టారెంట్లో అయితే వాళ్ళకి ఇష్టమైన naan and paneer curry order చేశాను, బిర్యానీ అండ్ వాళ్ళకి వెజ్ మంచూరియా చాలా ఇష్టం అనమాట. అదైతే వాళ్ళు తిన్నారు. ఆ తర్వాత మరి ఇంకొన్ని గేమ్స్ అయితే ఇషిత కండక్ట్ చేసింది. Seeing her grow so big sometimes చాలా సర్రియల్ అనిపిస్తుంది. అండ్ ఆల్సో మనం చాలా భయపడుతూ ఉంటాం, కిడ్స్ అడ్జస్ట్ అవ్వగలుగుతారా కొత్త ప్లేస్కి అని. మన చిన్నప్పుడు మన పేరెంట్స్ చాలాసార్లు మూవ్ అయ్యే ఉంటారు. నేను పర్సనలీ ఎన్నోసార్లు మూవ్ అయ్యాను. ఫస్ట్ టైం అమెరికా నుంచి ఇండియా రాగానే నేను తనకి నా స్టోరీ చెప్పాను, నేను ఎన్నిసార్లు నా లైఫ్లో మూవ్ అవ్వాల్సి వచ్చింది, ఎన్ని హౌసెస్ మూవ్ అవ్వాల్సి వచ్చింది అని. అది తను అర్థం చేసుకుని స్లోగా ఫ్రెండ్షిప్స్ ఫామ్ చేసుకుంది. ఒక వన్ ఇయర్ అలా పట్టింది. But now I feel very happy looking at her forming this <laughs> amazing friendships. So games and food అయిపోయిన తర్వాత కొన్ని పిక్చర్ సెషన్ <laughs> అయితే అయ్యింది. అది అయిన తర్వాత నేనైతే తన Dress మార్చాను.
చేంజ్ చేసుకుందాం. ఆహా.
గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే మనకి వెండాస్ అందరూ కూడా అదే కమ్యూనిటీలో దొరుకుతారు తెలుసా. బీ it event planning కానీ, లేకపోతే కేక్ చేయటం కానీ, ఎంతమంది బొటిక్స్ పెట్టేసుకుంటున్నారు అనమాట ఇంట్లో. అసలు the number of people who are doing business in gated communities, it's crazy.
Oh.
Cut the cake, I'm hungry.
No, Tataya! Arey Tataya, come here! Happy birthday to you.
Take the bottom one.
May God bless you.
Right hand తో పెట్టాలి.
May God bless you, dear Ishita. Happy birthday to you.
Why do you like Ishita?
Because she's a very loving friend.
One second, huh?
She's a very loving friend. She's kind. She's kind.
She's kind.
She's my best friend.
She's your best friend, okay?
She's kind.
She's kind.
I like Ishita because she is my best friend and she's very kind to me.
Oh.
My favorite part about myself is my silliness. <laughs>
Okay. Why do you like your sister?
Because she's my sister.
Because Ten years of memories and joy. Happy birthday to my angel Ishita. Glad ఇంకొక ఏంజల్ ఉంది నాకు, ఇంకా టైం ఉంది వీళ్ళతో ఎంజాయ్ చేయడానికి. But time flies so fast అండి. More memories, more pictures, more videos అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేస్తాను. Wait for that. Little girl is sleeping and here are the five things. Ishita, ఎప్పుడు గుర్తుపెట్టుకో నేను ఇప్పుడు నీకు చెప్పే ఫైవ్ థింగ్స్. ఇక్కడ కూర్చో. No matter how hard the things are, Ishita, I will always be there so that I can help you get through them. Number two, there is nothing in this world that you cannot share with me about. Like anything, ఏదైనా సరే నువ్వు నాతోటి షేర్ చేసుకోవచ్చు. More than making us happy, give importance to who you want to be and who you are. Okay?
You mean my...
The biggest gift you can give me, you know what is that? Knowing you, seeing you grow up, seeing you be happy, all of these things, that's more than enough for me, Ishita. Like you yourself is a gift to me. I don't need anything else. You don't owe me anything. Just watching you grow into a beautiful, smart, intelligent, humble, kind, caring girl is a gift.
What if I go even bigger and then you're not there anymore?
I will be there for as long as you need me. The moment you say, Amma, I don't need you, please let me live my own life, then I will let you go. ఏడవకూడదు. Why are you crying? ఎందుకు ఏడుపు ఎందుకు వస్తుంది?
I don't want me to say that.
You don't want you to say that? Okay, sir. When you say that, then I will show you this video and say, hey, Ishita, you didn't want me to say that.
You might delete it, Amma. It's gonna be so many years.
నేను delete No, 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 నేను delete చేయను, అది ఎప్పటికీ ఉంటుందా? ఓకే సరే, నువ్వు వదిలినా నేను నిన్ను వదలను. Okay, I won't leave. Even if you go, I will come like secretly. I'll follow you. Wherever you go, I'll follow you like a hutch, like a like a doggy.
No.
Okay?
Mm.
These are the five things which I want to tell you on your tenth birthday. Happy birthday.